కవర్లు ఉన్నాయమ్మా.
అబ్బో పురుగులు
కవర్లు
కాదు, ఆ నీళ్ళల్లో ఎడబెట్టుకోండి.
ఈ కవర్ బయట దాంట్లో వేసుకోకూడదా?
కానీ గడ్డి
పురుగులు. ఆయన అక్క చేయి పెట్టబాకండి అక్క, గ్లౌజులు లేకుండా ఎట్లాగా?
ఇదిగో టెంకాయ చీపురుతో చిమ్మి పెట్టుకోవాలంటే ఇవన్నీ ఆ రకంగా వేసుకుంటారు చెత్త ఎల్లు ఇంటి చుట్టా.
అది చేతికి గ్లౌజులు వేసుకోవాలి, ఎలా పడితే అలా ఎక్కడా.
తెచ్చుకోరా దేవయ్య, తెచ్చుకోరా గుంట్లోకి.
తీసింగడేవా
ఇక్కడేమని ఏ ఏ దీంట్లో
దేవయ్య దీంట్లో చూడు. కాదు, ఆ రకంగా పెట్టుకుంటారా? ఎప్పుడు ఎత్తుకొని శుభ్రంగానే అన్ని తగలబెట్టుకోవాలి కానీ ఇంటి చుట్టూ చెత్తరా. ఎడ ఎడయా
అటు కూడా వేసేయండి,
వస్తున్నా.
ఎడంతా
అటు అటు వేసేసేయండి. నువ్వేంది తల్లి ఇందాక దాకా నువ్వు కూర్చో పక్కన, పిన్ని నేను చేపిస్తా, కూర్చో, నువ్వు కూర్చోపో.
కాలు బల్ల చూసుకో.
వేసేయండి.
అడుగు రఘు అడుగురా.
లేమా వెనకేసుకో.
నాలుగు గస్తా వస్తుంది మాది.
పెట్టిందయ్యో గట్టే కాదు అది కూడా.
ఏయ్,
ఏయ్ పెట్టిందిలే అతను పచ్చిందా?
అవి పెట్టిందిలే నేను.
పెట్టినా నువ్వా?
అది నాలుగు ఆడ పెట్టా తీసుకొచ్చా. ఇవన్నీ కాదు
మీ పే మీ పేరేంటండి? మీ పేరేంటి?
మరి ఎవరు కదిలిన దాన్ని?
జమయ్య జమయ్య జమయ్య.
జీవయ్య. ఏం లేదు, మా పరిసర ప్రాంతాలన్నీ జీవయ్య గారు వచ్చి ఇక్కడంతా బ్లీచింగ్ వేసి శుభ్రంగా చేసి వెళ్ళారని మీ గురించి మేము చెప్పుకుంటాం.
నాలుగా.